మట్టి వినాయకుని పూజించండి పర్యావరణాన్ని కాపాడండి అంటూ శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నవమ్మ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ మరియు జీవనది ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో హైదరాబాద్లోని గట్టుపల్లి ఆశ్రమంలో మట్టి వినాయకుల ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేశారు ఈ సందర్భంగా శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు రసాయన రంగులతో తయారు చేసిన విగ్రహాలను వాడటంతో పర్యావరణ కాలుష్యం అవుతుందని అందుచేత ప్రతి ఒక్కరు మట్టి వినాయక ప్రతిమలను పూజించాలని కోరారు ఈ కార్యక్రమంలో జీవనది ఫౌండేషన్ వ్యవస్థాపకు ఇంటి లక్ష్మీ దుర్గా గట్టుపల్లి ఆశ్రమ సభ్యులు స్వర్ణలత సూర్యలత తదితరులు పాల్గొన్నారు అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా హైదరాబాద్ ఆశ్రమంలో ఈరోజు మట్టి వినాయక ప్రతిమలను ఇక్కడ దర్శనానికి వచ్చినటువంటి సభ్యులందరికీ జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశము రసాయనాలతో కూడిన ప్రతిమలు వాడడం ద్వారా భూమిలో కాలుష్యం పెరుగుతుంది పర్యావరణానికి హాని కలుగుతుంది ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ వినాయక చవితి రోజున మట్టి ప్రతిమతో కూడినటువంటి వినాయక మట్టి ప్రతిమలను తయారు చేసుకొని లేదా అది మనం బయట కొనుక్కొని అది పూజా విధానం పూజా విధానంలో మనం వాడుకొని ఆ విధంగా భగవంతుని ఎందు భక్తి విశ్వాసము లక్ష్యము పూజ్యభావంతో ఆ భగవంతుని దృష్టి పెట్టి మనం ఈ వినాయక చవితిని ఆహ్లాదంగా ఆనందంగా సంతోషంగా మన కుటుంబంలో ఉండేటువంటి విఘ్నాలను తొలగిస్తూ భగవంతుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనపై ప్రసాదింపబడాలని ఆ భగవంతుణ్ణి కోలుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ వినాయక చవితి రోజున మనం వినాయక పూజలో వినాయకుని యొక్క మట్టి ప్రతిమలతో కూడినటువంటి ఆ ప్రతిమలను మనం పూజా విధానంలో ఉపయోగించి భగవంతుని యొక్క కృపకు భగవంతుని యొక్క ఆశీస్సులకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి జీవనది ఫౌండేషన్ లక్ష్మి గారు ఈ వినాయక ప్రతిమలను తయారు చేసి ఈ రోజున ఈ కార్యక్రమంలో మన సభ్యులకు అందజేశారు వారికి నాయకుల ప్రత్యేక శుభాశీసులు తెలియజేస్తున్నాను